కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయము స్థిరపరచుడి. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము.